Govinda బోలో, హరి గోపాల్ బోలో, రాధే రాధే బోలో, హరి గోవింద బోలో.
విశేషో రాసః. ఇది భరతుడు నాట్యశాస్త్రంలో నిత్య నిర్వచనం. రాసానికి భౌతికార్థం నాట్యము అంతే. ఇక్కడ ఇది తెలుసుకోవాలి. దాని అర్థం చేసుకోక నీచార్థాలందరూ వాడుతున్నారు. రాసం అనే దానికి డిక్షనరీలో కానీ దేనిలో కానీ నీచార్థములు లేవు. అది కామకేళి కాదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ రాసం అంటే కళ, నాట్య కళ. అనేక మంది నర్తకీ నర్తకులు కలిసి చేసే నాట్యానికి రాసం అని పేరు. ఇది భౌతికార్థం, ఫిజికల్ మీనింగ్, మెటీరియల్ మీనింగ్. ఇంత నొక్కెందుకు చెప్పానంటే మామూలు మెటీరియల్ మీనింగ్లో కూడా దోషం లేదు, అది చెప్పడు ఇక్కడ. నాట్య కళ. గోపకాంతలందరూ కృష్ణుడు అందరై నర్తిస్తూ మండలం ఏర్పడితే మధ్యలో బిందువుగా కృష్ణుడున్నాడు. వృత్తానికి పరిధిలో అనేకం, కేంద్రములో ఏకం, అదే కృష్ణతత్వం. ఈ ఏకమే అనేకమై అనేక జీవుల్లో భాసిస్తున్నది. ఇంత చాలు ప్రస్తుతానికి, ఒకప్పుడు వివరించుకున్నాం కనుక అంత వివరణ అక్కర్లేదు. అది రాసలీల ఒక్కసారి హృదయంలో అది ప్రతిష్ఠించుకుని వెళ్ళిపోమంటున్నాడు మధుసూదన సరస్వతి. ఆ భవ్యమైనటువంటి రాసలీలామూర్తి.
గోవింద హరి గోపాల హరి జయ జయ ప్రభు శ్రీ కృష్ణ హరి.
గోవింద బోలో, హరి గోపాల్ బోలో, రాధే రాధే బోలో, హరి గోవింద బోలో.